సింగరేణి భూముల్లో ఉన్న ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇప్పిస్తారని మంత్రి వివేక వెంకటస్వామి అన్నారు. Mancherial జిల్లా క్యాతనపల్లి మున్సిపాలిటీలోని పలు వార్డుల్లో పర్యటించిన ఆయన మూడు పద్దెనిమిదవ వార్డులో డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం పలు వార్డుల్లో పర్యటించి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రోడ్లు, డ్రైనేజీ కాలువలు, విద్యుత్ పోల్స్, ఇందిరమ్మ ఇండ్లు కల్పించాలని మంత్రిని కోరారు కాలనీవాసులు. ఆర్కే ఓపెన్ క్లాస్ బ్లాస్టింగ్తో ఇండ్లు దెబ్బతింటున్నాయని, దుమ్ము ధూళితో అనారోగ్యం పాలవుతున్నామని మంత్రికి చెప్పారు కాలనీవాసులు. ఓపెన్ కాస్ట్ ప్రభావిత ప్రాంతంగా గుర్తించి పునరావాసం సౌకర్యాలు కల్పించాలని కోరారు. ఓసీ ప్రభావిత ప్రాంతంగా గుర్తించి చర్యలు తీసుకునేలా కృషి చేస్తారని ప్రజలకు హామీ ఇచ్చారు మంత్రి. నిలిపివేసిన డెబ్బై ఆరు జీవో అమలు చేసి ఇండ్ల క్రమబద్ధీకరణ చేయాలని స్థానికులు కోరగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో మాట్లాడి ఇండ్ల పట్టాలు ఇప్పిస్తారని చెప్పారు. కాలనీల్లో బెల్ షాపులతో ఇబ్బందులు పడుతున్నామని మహిళలు తెలియజేశారు.
चल गाड़ी दे भाई।
విజిటింగ్ చేసారు. కానీ మాకు శాశ్వతంగా పరిష్కారం అప్పుడు మాకు చూపించలేకపోయారు. మేము అడిగినా కూడా మాకు ఇంత ఎఫెక్ట్ పడుతుంది అనే విషయం మాకు తెలియదు అప్పుడు. ఇప్పుడు ఫేజ్ టూ స్టార్ట్ అవుతుంది కాబట్టి మాకు ఏంటంటే ఆల్రెడీ అనుభవించున్నాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఫేజ్ టూ పెద్దది ప్రాజెక్టు, పద్దెనిమిది సంవత్సరాలు. మీకు పే పేపర్ వరకు వరకు ఉన్నది పద్దెనిమిది, అది ఇంకా ముప్పై సంవత్సరాలు పోయినా ఇబ్బంది లేదు. మేము ఓసీ
అన్న
అన్న బేసిన్ తీసామన్నా బేసిన్.
ఇప్పుడు లేకుండేనా డస్ట్?
కంపెనీ లేదు.
అప్పుడు ఉంది సార్, అప్పుడు చాలా సార్లు ఫైట్ చేసి
అప్పుడు అడిగారు ఇక్కడ కావాల్సిన ఫెసిలిటీ.
ఆయన ఏమంటుండు వినండి, అప్పుడేమో త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉండే, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. అప్పుడు లేని డస్ట్ ఇప్పుడు ఎక్కడ వచ్చింది అని అడుగు చెప్తుండ ఆయన.
అంటే ఇప్పుడు రాదు అంటాను. ఇప్పుడు ఓసీ ఫస్ట్ రావాలి, ఓసీ డిఎఫ్ఓ దగ్గర ఆగింది. మనం మీరందరికీ ఇప్పుడు సార్ కూడా చెప్పాను, డిఎఫ్ఓ గారి దగ్గర స్టేజ్ వన్ క్లియరెన్స్ రావాలి.
మినిస్టర్ నా ఫోన్ ఒక పది సార్లు లిఫ్ట్ చేసి నాతో ఒక పది సార్లు ఒక ఐదు ఐదు నిమిషాలు మాట్లాడి నాకు తెలుసు.
మంచిగా నవ్వుకుంటూ చెప్తే మంచిగా
అరే సార్ నేను చెప్తున్నా, అరే సార్ నాకు తెలుసు సార్, నేను అట్లా నేను చెప్పుకుంటలేను, నేను చెప్తున్నా
గంగరాం
ఏమన్నా నాతో గొడవ పెట్టుకుంటే ఎందుకు మన
సార్, గొడవ కాదు సార్.
గొడవ లేదు సార్, మనోడు
వస్తే
సార్.
ఆవేశంగా ఉంటాడు సార్.
కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఫస్ట్ నుంచి.
ఏం చేయాలి? నాలుగు సార్లు ఫోన్ చేసిన, నువ్వు పట్టాల కూర్చో, పొంగిరెడ్డి దగ్గర ఉంది ఫైల్.
వాటర్ ట్యాంక్ కి టాయిలెట్స్ కి కనెక్షన్ కావాలి.
ఉన్నాయి సార్, కాకపోతే
కనెక్షన్
ఉంది సార్, అది సరిపోతలేదు అంతే.
సరిపోవట్లేదు సార్. వాటర్ సరిపోవట్లేదు.
అది కనెక్షన్ ఉంది.
ట్యాంక్ కలెక్షన్ చేశాను, వాటర్ ట్యాంకులు ఇవ్వలేదు. వాటర్ కలెక్షన్ దానికి ఇస్తే
మీకు సొల్యూషన్ తీసుకుందాం. ఎన్ని ఉన్నాయి ఇక్కడ ఇల్లులు? రెండు నాలుగు వందల యాభై.
సార్
గుర్తుపెట్టుకో, మనకు ఫస్ట్ టైం నువ్వు కలుస్తున్నావు. నేను
చెప్పా సార్, వాళ్ళకి కూడా మా ఇచ్చా కూడా, నేను పైప్ లైన్ చేస్తాను కూడా చెప్పాను. Okay, will do.